దొరా మళ్ళా మన కొల్లగా కొత్త మనుషులు వచ్చి ఉంటారు దొరా. గడ్డలు మీసాలు పెంచిన అయ్యా, ఎంతో అమ్మాయి కూడా ఉంది దొరా. పద పద, ఎంతనే వాళ్ళ భర్తను పట్టాల్సిందే. నా దెబ్బంటే వాళ్ళని మేము పట్టి తెస్తాం దొరా. దండాలు.
నారద మునీంద్ర,
కళ్యాణమస్తు. ఈ ప్రదేశంలో ఎందుకు మసులుతున్నారు మహర్షి? ఇదే కామరూపులకు క్రూర మృగాలకు నెలవు. వెంటనే మీరు ఈ పరిసరం విడిచి గోదావరి తీరంలో జనార్దన క్షేత్రానికి వెళ్ళండి. అక్కడ మీ తపస్సు నిర్విఘ్నంగా కొనసాగుతుంది, కోరిక నెరవేరుతుంది.
భక్తుల ఆజ్ఞ భగవదాజ్ఞ స్వామి.
నారాయణ.
నా మాట విను మరుద్వతి. ఫలజల పవనాలే ఆహారంగా తపస్సును సాధించాలి. నువ్వు ఆ నియమాలు పాటించలేవు.
మన్నించండి స్వామి, నేను మీ సహధర్మచారిని, అర్ధాంగి. నేను కూడా తపస్సు చేస్తే పరమేశ్వరుడు త్వరలో కరుణిస్తాడు. అనుజ్ఞ ఇవ్వండి స్వామి.
ఈశ్వర ఇచ్ఛ. సరే, సాధించు. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓం హర హర మహాదేవ్.
ఏమిటండి ఈ వేషం?
సన్యాసి వేషం.
ఎందుకు పగటి వేషం?
తెగదెంచుకుపోవడానికి.
ఎక్కడికో?
అడవుల్లోకి. ఈ పిల్లలతో నా వల్ల కాదు. ఈ ఇంటికంటే అరణ్యమే హాయి.
అలాగా? ఒరే ఆజ్ఞ, ప్రాజ్ఞ, నీలాంబరం, ఏకాంబరం, పీతాంబరం, లేవండిరా లేవండి, మూటాములే కట్టండి, మీ నాన్నగారు వెళ్ళిపోతున్నారు.
ఏమిటై అఘాయిత్యం?
ఏముంది, మేము ప్రయాణం అవుతున్నాం.
ఎక్కడికి?
మీరు వెళ్ళే చోటకే. మీకు అక్కర్లేని ఇల్లు మాకు మాత్రం ఎందుకు? మేము మీ పదండి.
తోకెంబడి నారాయణ అంటూ వీళ్ళంతా నా వెంట ఎందుకు? వీల్లేదు.
వీల్లేదు, మీకు కనికరం లేదని మాకు కున్నారా? కట్టుకున్న మొగుడు కన్న తండ్రి అడవుల పాలవుతుంటే చూస్తూ నేను నా పిల్లలు ఊరుకుంటావా? అలా చూస్తారేమరా? లేవండిరా లేవండి,
ఏమిటే ఈ వితండవాదం? విడిసినా సరే నేను ఇంట్లో మాత్రం ఉండను, ఉండను, ఉండను. వీళ్ళు నాతో రావటానికి వీల్లేదు. తప్పుకుంటారా?
కదలకండ్రా.
అదే
నన్ను నా పిల్లల్ని అన్యాయం చేసి మీరు మాత్రం వెళ్ళి హాయిగా ఉందాం అనుకుంటున్నారా? వీలేదు, ఇళ్ళ సంగతి చేసి మరీ వెళ్ళండి.
తేల్చేదేముంది? అయితే పంచాయి.
ఆ పంచండి.
బేసి నావి సరివి. 1 3 5 7 9 11 13 అంతే.
15. ఇదిగో వీళ్ళు కూడా మీ వంతే, తీసుకోండి.
ఈ పసివాణ్ణి నేను ఎలా పెంచేదే?
ఏమో బేసి మీదేగా మరి, తీసుకుపోండి. రండి రండి.
ఇదిగో మరి నాకు ఒకటి ఎక్కువ అవుతున్నాడే, వీల్లేదు, సరిగ్గా పంచాల్సిందే.
పంచండి, ఎలా పంచుతారోను.
నా వల్ల కావడం లేదే.
కాకపోతే గొంతులు తెగేదాకా ఇంట్లోనే ఉండండి. ఇంకో 8 నెలలేగా, అంతవరకు ఆ చేసే తపస్సు ఏదో ఇంట్లోనే చేయండి.
నీ మోహం చూస్తే నా మనస్సు నిలకడగా ఉండదే.
పోనీ నా ముఖం చూడకండి.
మరి ఈ మందంతా
వీళ్ళెవ్వరూ మీకు అడ్డు రాకుండా నేను దిద్దుకుంటానుగా, సరేనా?
మరి తపస్సుకు ఏకాంత ప్రదేశం ఉండద్దు.
తలుచుకుంటే అన్నీ ఏకాంత ప్రదేశాలే, నేను చూపిస్తారండి. తప్పకుండా రండి, కూర్చోండి. ఇక్కడ చేయండి మీ తపస్సు.
హర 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 మహాదేవ్. హర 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 హర.
పంచాగ్ని మధ్యంలో కూర్చొని పంచేంద్రియాలు కట్టేసి పంచాక్షరి జపం చేసిన వారికి పరమశివుడు ప్రత్యక్షం అవుతాడు.
హర హర
ఇక జపం చేయండి.
హర హర మహాదేవ్. హర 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 హర.
భక్త, నీ తపస్సుకు సంతోషించాను, నిన్ను అనుగ్రహించాను. లే.
దేవి, అనుగ్రహించావా? హర హర హరణి మంగళకరణి. ఏం చేస్తానో చూడు, ఏం చేస్తానో చూడు. చూడమంటే.
శివాయ, ఓం నమ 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 శివాయ.
స్వామి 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 స్వామి, ఎవరది స్వామి?
మృకండ మహర్షి సంతానం కోసం ఘోర తపస్సు చేస్తున్నాడు. నేను వెళ్ళి వస్తాను దేవి.
తమ వెంట నేను కూడా రావచ్చునా?
వద్దు దేవి, నీ మాతృహృదయం నేను కరుణించబోయే వరాన్ని ఒప్పుకోదు.
అదే స్వామి.
ఆ వివరాలన్నీ ఇప్పుడు అడుగుకు, తరువాత నీకే తెలుస్తాయి.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
మృకండు, భక్తాగ్రేసర.
ప్రభు మహాదేవ, జయ జయ శ్రీమన్మహాదేవా, దేవాదిదేవా, త్రిమూర్తి స్వరూప, త్రిలోకాధినాథ, త్రినేత్ర, చిదానంద, శార్దూల చర్మాంబరా సాంబా, భక్త సంత్రాణశీలా, నమస్తే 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 నమః.
భక్తాగ్రేసర, నీ భక్తికి సంతోషించాను. లే, ఏం కావాలో కోరుకో.
మహాదేవ, జగదీశ్వరుడివే, సర్వాంతర్యామివే, నా అంతరంగం నీకు తెలియదా ప్రభు?
కోరుకో మృకండ, నీకు పుత్ర సంతానం ప్రసాదిస్తున్నాను. దీర్ఘాయుష్మంతుడైన గుణహీనుడు కావాలో, భక్తి జ్ఞాన వైరాగ్యాలు గల అల్పాయుష్మంతుడు కావాలో కోరుకో.
పరమేశ్వర, ఇది నాకు మరో అగ్ని పరీక్ష ప్రభు. తెలివి, పితృభక్తి, శివభక్తి కలుగు బ్రతుకు మూడు నాళ్ళు ముచ్చటైన ముదముసంగు. కులము నలుపునరించెడు కొడుకు కలుగనేల, వెయ్యేళ్లు బ్రతుకగా నేల నేల. ప్రభు, కులవర్ధనుడైన కొడుకుని ప్రసాదించు స్వామి.
తథాస్తు. నీ కుమారుడు నాకు మీకు లోకానికి అంతటికీ ప్రేమపాత్రుడవుతాడు. 16 సంవత్సరాలు మీ దంపతులు ఆ పుత్రానందం అనుభవిస్తారు.
ప్రభు, పరమేశ్వర, మహాదేవ, మహాదేవ, మహాదేవ. దేవి మరుద్వతి, మరుద్వతి, దేవి మరుద్వతి, మరుద్వతి. పరమేశ్వరుడు సాక్షాత్కరించి వరం ప్రసాదించాడు దేవి. కులాలంకారుడైన కొడుకుకి తల్లివి కాబోతున్నావు.
ధన్యోస్మి, భక్తవత్సల.
కానీ ఆగు మృకండ, ఆగు, జాగ్రత్త. కుమారుని ఆయుర్దాయ రహస్యం నీ హృదయంలోనే దాచుకో. ఆమెకు తెలిస్తే అపాయం. ఆమె హృదయం ఆవేదనతో కృంగిపోతుంది, నిలువునా కూలిపోతుంది.
స్వామి, స్వామి.
దేవి,
ఈ ఆనంద సమయంలో కలవరపడుతున్నారు ఎందుకు స్వామి?
ఏమీ లేదు దేవి, ఆశ్రమానికి వెళదాం పద.
ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.
సుఖంగా ప్రసవించింది నాయన. కుమారుడు సాక్షాత్ కుమారస్వామిలా ఉన్నాడు.
పరమేశ్వర దయామయ,